మీరు ఎప్పుడైనా నిశ్శబ్దంగా కూర్చుని ఆకాశం వైపు చూశారా? ఆ నీలి అనంతమైన ఆకాశం మాట్లాడదు, కానీ ఏదో చెబుతుంది. ఆ నిశ్శబ్దంలో ఒక ప్రశ్న నెమ్మదిగా మన లోపల ప్రతిధ్వనించడం మొదలవుతుంది. ఎవరైనా మన పిలుపును వింటున్నారా? నా కోరికలు, నా బాధ, నా ప్రార్థనలు ఎక్కడైనా నిలిచిపోతాయా? లేక అవి అనంత శూన్యంలో కనుమరుగవుతాయా? మనమందరం ఎప్పుడో ఒకసారి ఈ అనుభవాన్ని పొందాము. మనసు బరువెక్కినప్పుడు, లోపల అంతా బద్దలైనట్లు అనిపించినప్పుడు, చెప్పాలని చాలా ఉన్నా వినడానికి ఎవరూ లేనప్పుడు మనం తరచూ ఆ ఆకాశం వైపు చూస్తాము. ఎవరో విని, చూసి మన ఆత్మ యొక్క అనుచ్చరిత భాషను అర్థం చేసుకునే ఆశతో. కాని ప్రశ్న మళ్ళీ అదే, బ్రహ్మాండం మనల్ని వింటే మనం దానితో ఎలా మాట్లాడాలి? ఈ సృష్టి మొత్తాన్ని నడిపే ఆ చైతన్యానికి మన మాటలు చేరే ప్రత్యేకమైన మార్గం ఏదైనా ఉందా? ఈరోజు మనం ఈ గాఢమైన రహస్యాన్ని మీతో పంచుకోబోతున్నాం. కానీ ఒక విన్నపం, ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇది కేవలం సమాచారం మాత్రమే కాదు, ఇది ఒక అనుభవం. మీరు మరియు ఆ అజ్ఞాత కానీ సజీవమైన బ్రహ్మాండం మధ్య ఒక ప్రయాణం. ఈ ప్రయాణం ఆరంభంలోనే మీ మనసులో ఏదైనా భావం జనించినట్లయితే, ఏదైనా స్పందన కలిగినట్లయితే దాన్ని మీలోనే ఉంచవద్దు. ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, మీ అనుభవాన్ని కామెంట్లలో మాతో పంచుకోండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి వీడియో కేవలం పదాలు కాదు, ఒక సాధన, ఒక జాగృతి. కాబట్టి ఈ ఆత్మీయ ప్రయాణంలో కలిసి అడుగులు వేద్దాం. స్నేహితులారా, బ్రహ్మాండంతో మాట్లాడడం ఏమీ రహస్యం కాదు. కానీ దీన్ని తెలుసుకోవడం, జీవించడం ప్రతి ఒక్కరి భాగ్యంలో ఉండదు. ఎందుకంటే చాలామంది దీన్ని ఒక బాహ్య ప్రక్రియగా భావిస్తారు. ఏదైనా చెప్పడం, ఏదైనా అడగడం, ఏదైనా ఊహించడం. కానీ నిజమేంటంటే బ్రహ్మాండంతో సంభాషణ ఏ విన్నపం కాదు. ఇది ఒక నిశ్శబ్ద అనుభవం, ఒక గాఢత. అక్కడ పదాలు ఉండవు, కేవలం భావన మాత్రమే ఉంటుంది. మొదట బ్రహ్మాండమనేది బయట ఉన్న శక్తి కాదని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ లోపల ఉన్న చైతన్యం. మీరు బ్రహ్మాండం నుండి వేరు కాదు, మీరు దాని ఒక సజీవ భాగం. మీరు లోపలికి ప్రవేశించినప్పుడు నిజానికి మీరు బ్రహ్మాండంతో కాదు, మీ స్వంత ఉన్నత స్వరూపంతో మాట్లాడుతున్నారు. ఈ ప్రయాణం నిశ్శబ్దాన్ని స్వీకరించడం నుండి ప్రారంభమవుతుంది. మీరు బ్రహ్మాండంతో ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు మొదట మీ లోపలి నిశ్శబ్దంతో సంబంధం ఏర్పరచుకోండి.
ఉదయం శాంతమైన సమయమైనా, రాత్రి నిశ్శబ్దమైనా కేవలం ఐదు నిమిషాలు కూర్చోండి. ఎటువంటి ప్రార్థన లేకుండా, ఎటువంటి ఊహ లేకుండా కేవలం నిశ్శబ్దంగా ఉండండి. ఎందుకంటే బ్రహ్మాండం పదాలతో కాదు, స్పందనలతో, తరంగాలతో సంభాషిస్తుంది. ఈ నిశ్శబ్దంలో కూర్చుని మీ శ్వాసలను అనుభవించండి. ప్రతి శ్వాసతో నెమ్మదిగా ఇలా పునరావృతం చేయండి. నేను బ్రహ్మాండంతో అనుసంధానమై ఉన్నాను. నేను ఒక్కడిని. నేను వింటున్నాను. నేను వినబడుతున్నాను. నెమ్మదిగా మీ లోపలి ఆలోచనలు శాంతించడం ప్రారంభమవుతుంది. ఒక కొత్త శక్తి మిమ్మల్ని ఆవరించడం మొదలవుతుంది. ఆ శక్తే నక్షత్రాలకు గతినిస్తుంది. ఆ శక్తే విత్తనాన్ని చెట్టుగా మారుస్తుంది. ఆ చైతన్యమే మీ కోరికలకు ఆకారం ఇవ్వగలదు. బ్రహ్మాండానికి పదాలు అవసరం లేదు. దానికి కావాల్సింది మీ నిజమైన భావనం, స్వచ్ఛమైన ఉద్దేశం మరియు హృదయలోతుల నుండి ఉద్భవించే తరంగం. ఇదే నిజమైన సంభాషణ. అడగడం కాదు, చెప్పడం కాదు, కేవలం లోపల నుండి మరియు మిమ్మల్ని, ఈ సృష్టి మొత్తాన్ని ఒకచోట బంధించే ఆ చైతన్యంతో అనుసంధానం కావడం. స్నేహితులారా, బ్రహ్మాండం మీ మాటలను అప్పుడు వింటుంది మీరు కృతజ్ఞతా భావంలో ఉన్నప్పుడు, కొరత భావంలో కాదు. మీరు నాకు ఇది లేదు, నాకు ఇది కావాలి అని చెప్పినప్పుడు మీరు బ్రహ్మాండానికి కొరత సంకేతాన్ని పంపుతారు. కానీ మీరు ధన్యవాదం బ్రహ్మాండం, నేను కోరినది నా వైపు వస్తోంది అని చెప్పినప్పుడు మీరు పూర్తిత్వం, విశ్వాసం మరియు సమర్పణ తరంగాలను పంపుతారు. బ్రహ్మాండం మీకు అదే తిరిగి ఇస్తుంది. ఒక క్షణం కళ్ళు మూసుకొని మీ లోపల ఇలా చెప్పండి: నేను వినబడుతున్నాను. నా ఆత్మ పిలుపు బ్రహ్మాండం తరంగాలపై స్వారీ చేస్తూ ఆ మూలానికి చేరుతోంది. అక్కడ అంతా సాధ్యం. మీ లోపల ఒక స్పందన ఉద్భవిస్తుంది. ఇది కల్పన కాదు. ఇది ఋషులు ధ్యానంలో పొందిన, మీరాబాయి భక్తిలో జీవించిన, బుద్ధుడు నిశ్శబ్దంలో అర్థం చేసుకున్న అనుభవం. ఇప్పుడు ఆ సమయం వచ్చింది మీరు సాధారణ ఉనికి కాదని మీకు గుర్తు చేయడానికి. మీరు ఈ బ్రహ్మాండం జన్మించిన చైతన్యం. మీరు ఈ చైతన్యం యొక్క సజీవ వ్యక్తీకరణగా స్వీకరించినప్పుడు సీమలు బద్దలవ్వడం ప్రారంభమవుతాయి. ఇప్పుడు మీరు యాజకులు కారు, సృష్టి యొక్క సహభాగస్వాములవుతారు. ఈ మార్పు బ్రహ్మాండంతో సంభాషించే సరైన కళను నేర్చుకున్నప్పుడు వస్తుంది. ఒక గాఢమైన రహస్యం ఇది కూడా. బ్రహ్మాండం అత్యంత చురుకుగా ఉండేది మీరు నిద్ర మరియు మెలకువకు మధ్య స్థితిలో ఉన్నప్పుడు, అంటే రాత్రి నిద్రపోయే ముందు మరియు ఉదయం మేల్కొనగానే. ఈ సమయంలో మీ అవచేతన మనస్సు బ్రహ్మాండంతో నేరుగా సంబంధం కలిగి పూర్తిగా తెరిచి గ్రహణశీలంగా ఉంటుంది. కాబట్టి మీరు బ్రహ్మాండంతో సంభాషించాలనుకున్నప్పుడు రాత్రి నిద్రపోయే ముందు కొన్ని క్షణాలు మీకోసం కేటాయించండి. శాంతంగా ఉండండి. గాఢంగా శ్వాస తీసుకుని మీ హృదయ భావనకు పదాలు ఇవ్వండి. కానీ కేవలం పదాలు కాదు, వాటిలో శ్రద్ధ, భావన మరియు అచంచలమైన విశ్వాసం ఉండాలి. ఉదాహరణకు, ఓ బ్రహ్మాండం, నేను నీతో ఒకటిగా ఉన్నాను. నా లోపలి అశాంతి ఇప్పుడు శాంతిగా మారుతోంది. నేను సమతుల్యంలో ఉన్నాను, ప్రేమలో ఉన్నాను, కాంతిలో ఉన్నాను. నీవు నన్ను విన్నందుకు ధన్యవాదాలు. ఈ పదాలతో మీ కళ్ళు తడిస్తే మీ సందేశం చేరిందని అర్థం చేసుకోండి. ఎందుకంటే బ్రహ్మాండం పదాలతో కాదు, భావన యొక్క గాఢతతో సంభాషిస్తుంది. ఇప్పుడు ఊహించండి, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మీరు కేవలం ఐదు నిమిషాలు మీతో బ్రహ్మాండంతో మాట్లాడితే, ప్రతి ఉదయం కృతజ్ఞతతో దినాన్ని ప్రారంభిస్తే, ధన్యవాదం బ్రహ్మాండం, నేను జీవించి ఉన్నాను, నేను ఒక అవకాశం, నేను ప్రేమ మరియు విజయం యొక్క మార్గంలో ఉన్నాను. అప్పుడు ఏమవుతుంది? బ్రహ్మాండం మీ భావనల తరంగాలకు అనుగుణంగా మీ జీవిత పరిస్థితులను రూపొందించడం ప్రారంభిస్తుంది. మీ మార్గాన్ని సులభతరం చేసే వ్యక్తులు మీకు కలుస్తారు. గతంలో అదృశ్యమైన అవకాశాలు కనిపిస్తాయి. ఒక వింతైన శాంతి మీ లోపల నెలకొంటుంది. ఎవరో అదృశ్య శక్తి ప్రతి అడుగులో మీకు మార్గదర్శనం చేస్తున్నట్లు. ఈ శక్తి బయట నుండి వచ్చినది కాదు, మీ లోపల నుండి ఉద్భవించి బ్రహ్మాండంతో అనుసంధానమవుతుంది. కానీ ఒక విషయం చాలా ముఖ్యం, సందేహించవద్దు. చాలా మంది శ్రద్ధతో ప్రారంభిస్తారు, కానీ త్వరలోనే ఇది నిజంగా పనిచేస్తుందా లేక నేను నన్ను ఆదర్చుకుంటున్నానా అని ఆలోచిస్తారు. అక్కడే ఆ శక్తి, ఆ స్పందన విరిగిపోతుంది. బ్రహ్మాండానికి మీ పూర్తి విశ్వాసం కావాలి.
ఒక చిన్నారి తన తల్లిపై ఉంచే విశ్వాసంలా ఒక బిడ్డ నాకు ఆకలిగా ఉంది అని చెప్పినప్పుడు తల్లి ఏదో ఒకటి ఇస్తుందని అతనికి తెలుసు. మీకు కూడా అలాంటి సరళమైన పూర్తి నిస్వార్థ విశ్వాసం కావాలి మీ చైతన్య బ్రహ్మాండంపై. దీనికోసం ఒక చిన్న రోజువారీ దినచర్య చేయండి. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు లేదా ఉదయం బ్రహ్మముహూర్తంలో ఐదు నుండి పది నిమిషాలు మీతో సంభాషించండి. ఏ ప్రత్యేక విధానం లేదా భాష అవసరం లేదు. కేవలం మీరు, మీ నిజాయితీ, మీ భావన హృదయం నుండి చెప్పండి. నేను కాంతిని, నేను శక్తిని, నా జీవితం దివ్యత్వంతో నిండుతోంది. నేను కోరుకునే ప్రేమ, శాంతి, విజయం నా వైపు దౌడుతూ వస్తున్నాయి. నేను బ్రహ్మాండం యొక్క సంతానం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ప్రతిసారి మీరు ఈ భావనతో మాట్లాడినప్పుడు మీ చైతన్యం నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. చైతన్యం మార్పే అసలైన చమత్కారం. ఎందుకంటే చైతన్యం మారినప్పుడు మొత్తం జీవితం మారిపోతుంది. ఒకప్పుడు అసాధ్యంగా అనిపించిన విషయాలు నెమ్మదిగా మీ నిజమవుతాయి. ఎందుకంటే మీరు బయటి బ్రహ్మాండాన్ని మాత్రమే కాదు, మీ లోపలి బ్రహ్మాండాన్ని కూడా చైతన్యవంతం చేశారు.
ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత పవిత్రమైన విషయం విశ్వాసం. బ్రహ్మాండాన్ని అర్థం చేసుకోవడం తర్కంతో కాదు, అనుభవంతో జరుగుతుంది. ఈ అనుభవం మీరు ప్రతిరోజూ కొన్ని క్షణాలు మీతో కూర్చొని మీ భావనలను స్వీకరించి వాటిని పూర్తి సమర్పణ మరియు ప్రేమతో బ్రహ్మాండానికి అప్పగించినప్పుడు వస్తుంది. ఇప్పుడు మీరు ఇది అర్థం చేసుకున్నారు. బ్రహ్మాండంతో మాట్లాడడానికి ఏ జాదూయి మంత్రం అవసరం లేదు, కానీ ఒక పవిత్ర స్థితి అవసరం. మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, మీ పదాల్లో కపటం లేనప్పుడు, కళ్ల నుండి కన్నీళ్లు కారినప్పుడు, హృదయం పూర్తి శ్రద్ధతో నిండినప్పుడు బ్రహ్మాండం కేవలం వినడం మాత్రమే కాదు, అది సమాధానం కూడా ఇస్తుంది. ఇప్పుడు మీ నుండి ఒక ప్రశ్న అడగండి. మీరు ఎప్పుడైనా పూర్తి సమర్పణ మరియు విశ్వాసంతో ఎటువంటి ఆతురత లేకుండా బ్రహ్మాండంతో మాట్లాడారా? చాలామంది బ్రహ్మాండం తక్షణ స్పందన ఇవ్వాలని కోరుకుంటారు, కానీ వారు మరచిపోతారు. బ్రహ్మాండం త్వరగా కాదు, గాఢంగా పనిచేస్తుంది. అది మీ శక్తిని అనుభవిస్తుంది, మీ స్థిరత్వాన్ని పరీక్షిస్తుంది. ఒకరోజు శ్రద్ధతో మాట్లాడి మరుసటి రోజు సందేహంలో మునిగిపోతే, మూడవ రోజు మరిచిపోతే బ్రహ్మాండం మీరు నిజంగా మారాలని కోరుకుంటున్నారని ఎలా నమ్ముతుంది? కాబట్టి ఒక సంకల్పం చేయండి, నిజమైన సంకల్పం. ఈ క్షణం నుండి ప్రతిరోజు బ్రహ్మాండంతో సంభాషిస్తానని. జీవితం కష్టంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, అంతా బాగున్నప్పుడు కూడా. ఎందుకంటే బ్రహ్మాండం కేవలం బాధలు పంచుకునే స్థలం కాదు, అది పూర్తిత్వం యొక్క అద్దం. మీరు ప్రతిరోజు చెప్పండి, ధన్యవాదాలు బ్రహ్మాండం, నా ప్రతి అనుభవానికి నన్ను బలపరిచిన సంఘర్షణలకు ధన్యవాదాలు, నాకు ప్రేమ మరియు కృతజ్ఞతాభావాన్నిచ్చిన సుఖాలకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను నా ఉన్నత స్వరూపాన్ని జీవించడానికి. నాకు దిశను, శక్తిని, సమర్పణను ఇవ్వు. అప్పుడు మీరు ఏదీ అడగడం లేదు, మీరు మీకు మరియు బ్రహ్మాండం మధ్య ఒక సహభాగస్వామ్యాన్ని ఏర్పరుస్తున్నారు. ఇక్కడ మరొక గాఢమైన సత్యం ఉంది. మీరు బ్రహ్మాండంతో మాట్లాడినప్పుడు నిశ్శబ్దాన్ని కూడా వినడం నేర్చుకోండి. ఈ సంభాషణ ఒకే వైపు నుండి కాదు. మీరు కేవలం మాట్లాడుతూ పోతే, ఎప్పుడూ వినకపోతే మీరు అర్ధ చమత్కారం నుండి వంచితులవుతారు. ప్రతిసారి మీరు ప్రార్థన లేదా సంభాషణ చేసిన తర్వాత కొన్ని క్షణాలు పూర్తి నిశ్శబ్దంలో కూర్చోండి. మీ లోపలి స్పందనను అనుభవించండి. మీ చుట్టూ వ్యాపిస్తున్న ఆ శక్తిని గుర్తించండి. ఇదే బ్రహ్మాండం యొక్క సమాధానం. అవి ఎప్పుడూ పదాలు కావు, కానీ ఒక భావన, ఒక సంకేతం, ఒక అంతర్మన అనుభూతి. ఒక్కసారి ఆ సమాధానం ఒక అపరిచితుని మాటల్లో దాగుంటుంది. ఒక్కసారి ఒక పక్షి చిలిపి శబ్దంలో ఉంటుంది. ఒక్కసారి ఒక కొత్త అవకాశం రూపంలో ఉంటుంది. కానీ వీటిని అర్థం చేసుకోవడానికి మీ చైతన్యాన్ని సున్నితం చేయాలి. అది మీరు మీ లోపలి నిశ్శబ్దంతో స్నేహం చేసినప్పుడు సాధ్యమవుతుంది. ధ్యానం యొక్క అభ్యాసం, నిశ్శబ్ద సమయం మరియు కృతజ్ఞతా భావన, ఇవే బ్రహ్మాండంతో సంభాషణ యొక్క మూడు పవిత్ర స్తంభాలు. ఇప్పుడు ఊహించండి, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు మీరు బ్రహ్మాండానికి ధన్యవాదాలు చెప్పి, ప్రతి ఉదయం మార్గదర్శనం అడిగి, రోజంతా చిన్న చిన్న అనుభవాలను కూడా దివ్య దృష్టితో చూస్తే మీ జీవితం ఎలా ఉంటుంది?
మీ శక్తి మారడం ప్రారంభమవుతుంది. సంబంధాల్లో నూతన గాఢత వస్తుంది. మీ ఆర్థిక స్థితిలో చమత్కారిత మార్పులు జరగడం మొదలవుతాయి. మీరు ఊహించని అవకాశాలు మీకు లభిస్తాయి. కానీ ఇవన్నీ అప్పుడే జరుగుతాయి, మీరు ఆ శక్తికి యోగ్యులని మిమ్మల్ని మీరు భావించినప్పుడు. ఎందుకంటే బ్రహ్మాండం ఎప్పుడూ ఇవ్వడంలో కంజూసతనం చెయ్యదు. అది కేవలం మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా అని వేచి చూస్తుంది. ఇదే స్వమాన శక్తి. మీతో మీరు చెప్పుకోండి, నేను ఈ బ్రహ్మాండ కృపకు యోగ్యుణ్ణి. నేను ప్రేమ, శాంతి, విజయం మరియు ఆనందం యొక్క పాత్రుణ్ణి. నేను బ్రహ్మాండం యొక్క బహుమతులను స్వీకరిస్తున్నాను. మీరు ఈ భావనతో మీ లోపల తెరుచుకున్నప్పుడు బ్రహ్మాండం కూడా అదే గాఢతతో మిమ్మల్ని నింపడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు నా ప్రియ సాధకులారా, ఈ మొత్తం ప్రయాణంలో ఒక అత్యంత పవిత్రమైన విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు: కృతజ్ఞత. ఎప్పుడూ ఇలా ఆలోచించవద్దు, మీరు ఏదైనా అడిగారు, అది రాలేదు కనుక బ్రహ్మాండం సమాధానం ఇవ్వలేదని. కొన్నిసార్లు బ్రహ్మాండం యొక్క నో కూడా ఒక గాఢమైన ఎస్ అవుతుంది. ఎందుకంటే ఈ క్షణంలో మీరు అడిగినది బహుశా మీకు సరైనది కాకపోవచ్చునని అది తెలుసు. బ్రహ్మాండం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది, మీ ఆంతరిక రూపాన్ని మూదిస్తుంది మరియు సమయం సరైనప్పుడు మీరు ఊహించని దాన్ని మీకు ఇస్తుంది. అది మీకు అత్యంత శ్రేష్టమైనది. కాబట్టి మీరు అడిగి పొందిన ప్రతి క్షణానికి ధన్యవాదాలు చెప్పండి మరియు మీకు వేచి ఉండాల్సిన ప్రతి క్షణానికి కూడా, ఎందుకంటే ఆ క్షణాల్లో మీరు లోపల నుండి మరింత బలపడతారు. ఈ ప్రయాణం తక్షణ ఫలితాల రేసు కాదు, ఇది ఒక జీవనశైలి, బ్రహ్మాండంతో సంభాషణ, ప్రేమ, శ్రద్ధ మరియు నిశ్శబ్దం యొక్క శైలి. కాబట్టి ఈ రోజు నుండి ఒక కొత్త ప్రారంభం చేయండి. రాత్రి నిద్రపోయే ముందు కేవలం ఐదు నిమిషాలు రూమ్ లైట్ను ఆర్పండి, ఫోన్ను దూరంగా ఉంచండి, కళ్ళు మూసుకుని కేవలం అనుభవించండి. మీకు మరియు బ్రహ్మాండం మధ్య ఎటువంటి దూరం లేదు. మీ హృదయంలో ఉన్నది చెప్పండి, పదాలతో కాదు, హృదయం నుండి. ఆ తర్వాత కేవలం నిశ్శబ్దంలో కూర్చోండి. మీ సందేశం వినపడుతుంది, సమాధానం వస్తుంది మరియు జీవితం మారిపోతుంది.
ఇప్పుడు ఆగండి, ఒక గాఢమైన శ్వాస తీసుకోండి, మనసును శాంతపరచండి మరియు మీ లోపలికి ప్రవేశించండి. ఇప్పటి వరకు మీరు అర్థం చేసుకున్నది, తెలుసుకున్నది, అనుభవించినది కేవలం ఒక ఆరంభం మాత్రమే. నిజమైన బ్రహ్మాండ సంభాషణ మీరు మీ లోపలి పరమ నిశ్శబ్దంతో కలిసినప్పుడు ప్రారంభమవుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఎక్కడో బయట లేదు, అది మీ లోపల ఉంది. మీ హృదయం దాని ఆలయం, మీ భావనలు దాని భాష, మీ విశ్వాసం దానికి చేరే వంతెన. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది, బ్రహ్మాండం మన లోపల ఉంటే మనం ఎవరితో మాట్లాడుతున్నాం? మనం ఆ చైతన్యంతో మాట్లాడుతున్నాము. అది మనకు జీవనాన్నిస్తుంది. అది ప్రతి క్షణంలో, ప్రతి తరంగంలో, ప్రతి శ్వాసలో వ్యాప్తమై ఉంటుంది. ఈ సంభాషణ గాఢంగా జరిగినప్పుడు మీరు మీ నిజమైన స్వరూపాన్ని గుర్తించడం ప్రారంభిస్తారు. అవును, ఇదే అతిపెద్ద రహస్యం. బ్రహ్మాండంతో మాట్లాడడం అంటే స్వయంతో అనుసంధానం కావడం.
మీరు ఈ శరీరం మాత్రమే కాదని, సమయం, స్థలం మరియు సీమలకు అతీతమైన ఒక శక్తి అని తెలుసుకుంటారు. ఇదే ఆ క్షణం మీ వాణిలో స్పందన జనిస్తుంది, మీ ఉద్దేశాలలో శక్తి నిండుతుంది, మీ ఆలోచనలలో స్పష్టత వస్తుంది. ఇప్పుడు మీ పదాలు కేవలం పదాలు కావు, అవి బ్రహ్మాండానికి సూచనలవుతాయి. మీరు నేను ప్రేమను అని చెప్పినప్పుడు అది కేవలం వాక్యం కాదు, అది ఒక ప్రకటన అవుతుంది, బ్రహ్మాండంలో ప్రతిధ్వనించేది. మీరు నేను విజయానికి యోగ్యుణ్ణి అని చెప్పినప్పుడు బ్రహ్మాండం తన లయను మీ శక్తికి అనుగుణంగా సర్దుకుంటుంది. మీరు ధన్యవాదాలు బ్రహ్మాండం అని చెప్పినప్పుడు అది అనంత ప్రేమతో మీకు మరింత ఇవ్వడం ప్రారంభిస్తుంది. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. మీరు చెప్పేది కేవలం పెదవుల నుండి కాదు, హృదయ లోతుల నుండి రావాలి. మీరు నేను ధనవంతుణ్ణి అని చెప్పి లోపల దారిద్ర భయం ఉంటే బ్రహ్మాండం ఆ భయాన్ని వింటుంది. మీరు సంతోషంగా ఉన్నాను అని చెప్పి లోపల అసంతృప్తి ఉంటే బ్రహ్మాండం ఆ అసంతృప్తిని పట్టుకుంటుంది. కాబట్టి లోపల నుండి ప్రారంభించండి. మీ ఆలోచనలను, మీ భావనలను, మీ విశ్వాసాలను శుద్ధమైన, సాకారాత్మకమైన మరియు ప్రేమమయమైన వాటిగా మార్చండి. కొన్ని సరళమైన అభ్యాసాలు. ప్రతి ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవండి. ఐదు నిమిషాలు నిశ్శబ్దంలో కూర్చోండి. ఎటువంటి అడగడం లేదు, ఎటువంటి విన్నపం లేదు, కేవలం నిశ్శబ్దంలో అనుభవించండి. ఏ ఆలోచనలు మిమ్మల్ని ఆపుతున్నాయో చూడండి. ఏ భయాలు లోపల దాగి ఉన్నాయో గుర్తించండి. వాటిని గుర్తించి బ్రహ్మాండం ముందు స్వీకరించండి. స్వీకరించడమే విముక్తి యొక్క మొదటి అడుగు. ఆ తర్వాత ప్రతిరోజు చెప్పండి, నేను బ్రహ్మాండం యొక్క భాగం కాదు, నేను బ్రహ్మాండం స్వయంగా ఉన్నాను. నా ఆలోచన నా సృష్టి, నా భావన నా భవిష్యత్తు, నా విశ్వాసం నా భాగ్యం. ఇప్పుడు ఆలోచించండి. దేశంలో లక్షలాది సాధకులు, యువత, జిజ్ఞాసు ఆత్మలు ప్రతిరోజు కేవలం పది నిమిషాలు ఈ బ్రహ్మాండ శక్తితో అనుసంధానమైతే ఈ దేశం, ఈ సమాజం, ఈ చైతన్యం ఎంత వేగంగా ఉన్నత స్థితికి చేరుకోగలదు? స్నేహితులారా, మీరు ఇక్కడి వరకు చూస్తూ లేదా వింటున్నారు అంటే మీరు లోపల నుండి సిద్ధంగా ఉన్నారని. ఇప్పుడు కేవలం ముందుకు సాగాలి. ఈ శక్తిని లోపల జాగృతం చెయ్యండి. ఈ సందేశాన్ని ఎవరైనా ఆత్మకు చేర్చండి, అది వినడానికి వేచి ఉంది. మీరు ఇలాంటి సాధనలు, ధ్యాన గాఢతలు మరియు చైతన్య ఉన్నతులతో అనుసంధానం కావాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.